కంచు
కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారి
నిఖిలేశ్వర్.
జీవితంతో పెనవేసుకున్న మహత్తరమైన తెలంగాణ సాయుధ పోరాటం, ఆయన తన అనుభవాలని తెలంగాణ ప్రజల సాయుధ పోరాట చరిత్రగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రచించారు. ఆ తర్వాత ఆ గ్రంథం ప్రజల్లోనూ అటు పార్టీ కార్యకర్తల్లోనూ చర్చనీయాంశం అయింది. అదేవిధంగా పాత తరంతో పాటుగా కొత్త తరం విద్యార్థులు మొదలైన వాళ్ళు రాజకీయంగా ఈ దేశంలో రావాల్సిన మహత్తరమైన మార్పు కోసం ఆ పుస్తకాన్ని ఒక మార్గదర్శకంగా స్వీకరించి అధ్యయనం చేస్తున్నారు. అలాంటి ఒక గొప్ప గ్రంథం ప్రధానంగా ఏమిటంటే తెలంగాణ సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి మొదలై మొదలై యాభై నాలుగు దాకా ఉన్న ఘట్టంలో ఆ సాయుధ పోరాట నిర్మాణంగా మార్గదర్శకంగా ఆయన అనేక ఘట్టాల్లో పాల్గొని ఎందరికో స్ఫూర్తిగా నిలిచినవాడు. ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ నిర్వహించిన మహత్తరమైన పోరాటం చారిత్రాత్మకమైంది. అదే కాకుండా నల్లగొండ, ఖమ్మం ఆయా ప్రాంతాల్లో వచ్చిన కేవలం చారిత్రకంగా కొందరు ఒక ప్రమాణం అంటారు ఏంటంటే కేవలం నిజాం ఫ్యూడల్కు వ్యతిరేకంగాను రజాకారులకు వ్యతిరేకంగాను జరిగిన పోరాటంగానే కొందరు చరిత్రకారులు రాస్తుంటారు, ఆగిపోతారు. కానీ ఆనాటి స్థానికంగా జిల్లాల్లో వచ్చిన జిల్లాల్లో జరిగిన అణిచివేతలకి, ముఖ్యంగా నిజాం పరిపాలనలో రజాకారులే కాకుండా నిజాం తొత్తులుగా హిందువులే, ముస్లింలే కాదు హిందువులైన దేశ్ముఖ్లు వీళ్ళంతా కూడాను భూస్వాములు, వీళ్ళంతా కూడాను నిజాంకి తొత్తులుగా వ్యవహరించి ప్రజల్ని ఎంతవరకు పీడించారో, ఎన్ని రకాలుగా హింసించారో ఆ చరిత్రని కళ్ళారా చూసినవాడు. ఆ అణిచివేతని, ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఆయన ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలో ముప్పై తొమ్మిదిలో చేరినట్టున్నారు. ఆ తర్వాత బాధ్యతలు స్వీకరించి పార్టీ నిర్మాణం చేయడానికి ఆయన అనేక కష్టాలు ఎదుర్కొంటూ భీమిరెడ్డి నరసింహారెడ్డి తదితరులతో పాల్గొని కొన్ని కొన్ని ఘట్టాలు వింటూ ఉంటే మనకి చరిత్రలో తర్వాత తర్వాత ముఖ్యంగాను ఆనాటి చరిత్రలో అతి కింది స్థాయి నుంచి పార్టీ నిర్మాణం కానీ లేకపోతే కమ్యూనిస్టు తాత్వికత సిద్ధాంతాలు అంతగా వారికి తెలిసాయా అనే అనుమానం మనకు కలగచ్చు. కానీ స్థానికంగా దొరలకు వ్యతిరేకంగా వారి అనుభవాలు, వారి సమస్యలు, కుటుంబ సమస్యలు ఇవన్నీ తోడైన కావడం వల్ల అతి కింది స్థాయిలో వచ్చిన ప్రజలని విప్లవకారులుగా తీర్చిదిద్దిన తీర్చిదిద్దిన ఘనత ఆనాటి ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ చరిత్ర. దీనికి ఉదాహరణగా బందగి అమరత్వం.
అలాగే దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, వీరి గురించి మనం చదువుతూ ఉంటే వీరిని సహజంగానే వారు వ్యక్తిగతంగా సాహసించి ఈ పనులు చేశారు, వారి వెనకాల ఎవరున్నారు చాలామంది తెలియదు. కానీ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, అలాగే బివి నరసింహరెడ్డి, వీళ్ళంతా కూడాను పార్టీ నిర్మాణంలో ఉండి ఆనాడు వాలంటరీ దళాన్ని నిర్మించారు. అది గుత్వల సంఘంగా పేరు పొందింది. గ్రామీణ గ్రామంలో వాలంటీర్ని గుత్వల సంఘంగా, అంటే వాళ్ళు తుపాకులు పట్టుకొని గుత్వలు ఉంటే సరిపోతుందని, ఆ రకంగా గుత్వల సంఘం అనేది ఆ పార్టీ నాయకత్వాన ఆ స్ఫూర్తితో ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో వాటిని ఎదుర్కోవడానికి సహకరించారు, ఎదురొడ్డారు వారు. అందులో భాగంగానే ఆనాడు విష్ణు రామచంద్రారెడ్డి అన్యాయానికి, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాడిన విష్ణు ఆ ప్రాంతంలో ముఖ్యంగాను చాకలి ఐలమ్మ తన పంటను రక్షించుకోవడానికి జరిగిన పోరాటం. ఐలమ్మ గారి జీవిత చరిత్ర చదువుతూ ఉంటే కుటుంబంలో కేవలం ఏదో అలా ఊసుపోక ఏదో అకస్మాత్తుగా వచ్చిన ఆవిడ కాదు ఆవిడ. ఆ కుటుంబంలో భర్త కూడా పార్టీ సంబంధం ఉంది, ఆయన జైలు పాలయ్యాడు. అలాగే ఆమె కొడుకులు కూడాను పనిచేస్తున్నారు. ఆ జైలు పాలు కావడం వల్ల పొలం పనులు చేసుకొని తాను పంటను తెచ్చుకోవడానికి ప్రయత్నించే విష్ణూరు రామచంద్రరెడ్డి గుండాలు కలిసి ఏం చేశారంటే ఆ పంట చేతి రాకుండా ఆమెని అడ్డుకోవాలని ప్రయత్నం చేసుకున్నప్పుడు దేవులపల్లి గారు మిగతా కామ్రేడ్స్ అంతా కలిసి వాలంటరీ దళాన్ని పంపించి ఆమెకి వత్తాసుగా నిలిచి ఆ పంటని ఇంటికి చేస్తారు. ఇదంతా ఒక చరిత్రలో భాగం. ఆ రకంగా చాకలి ఐలమ్మ గారు కూడాను మిగతా అమరులతో నిలిచిపోయారు. మిత్రులారా, ఈ రోజున మనం తెలంగాణ సాయుధ పోరాటం చదువుతూ ఉంటే ఆ పోరాట చరిత్ర తెలుగులో ఉన్నది. ఇది తెలంగాణ, ఆంధ్ర, తెలుగు భాష నేర్చుకున్న వాళ్ళకి బాగా అర్థం. అయితే ఈ చరిత్ర ముఖ్యంగాను ఇది ఇతర భాషలకు వెళ్ళినప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఇతరులు చదివే అవకాశం కలుగుతుంది. ఇందులో ప్రధానంగా మనం పేర్కొనదగింది కామ్రేడ్ తరిమెల తరిమెల నాగిరెడ్డి గారు తాను జైల్లో ఉన్నప్పుడు ఇండియా మార్ట్గేజ్డ్ ఆయన ఏకంగా ఇంగ్లీష్లోనే రాయడం వల్ల అది ఆనాడు బాగా చర్చనీయాంశం అయింది. ఆర్థికంగాను రాజకీయంగా ఈ దేశం ఎక్కడ పెడుతున్న విషయం పైన ఆయన రాసిన ఇండియా మార్ట్గేజ్డ్. అయితే తర్వాత ఒక ఐదారేళ్ల తర్వాత తాకట్టులో భారతదేశం అని తెలుగులో, ఆ తర్వాత ఐదారేళ్ల తర్వాత భా భారత్ ఏక్ బంధక్ రాష్ట్ర అని హిందీలో, ఆ రకంగా తెలుగు తర్వాత ఇంగ్లీష్లోను హిందీలోను రావడం వల్ల తరిమెల నాగిరెడ్డి గారి రచనలు ఒక రకంగా ఆయన వారసత్వంలో ఆయన పార్టీ చేసిన సేవలు ఇవన్నీ కూడాను సిద్ధాంతపరంగా, రచనాపరంగా దేశవ్యాప్తంగా ప్రజలు వెళ్ళగలిగాయి. అయితే కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు గారి పుస్తకాలు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ వెంటనే రాకపోవడం వల్ల చాలా ఆలస్యమైంది కూడా చెప్పాలంటే. ఆ తర్వాత నాకు తెలిసినంతవరకు యూసీసీఆర్ మిత్రులు యూసీసీఆర్ యూసీసీఆర్ ఎంఎల్ వాళ్ళు People's Democratic Revolution in India అని an explanation to the programme అంటే ఏంటి, ముఖ్యంగా భా కమ్యూనిస్ట్ విప్లవకారుల కార్యక్రమాన్ని ఆయన ఏదో డాక్యుమెంట్ అనుకుంటాను. ఇది ఇది మాత్రం ఇంగ్లీష్లోకి రావడం వల్ల పార్టీ కార్యక్రమం ఏమిటి, అలాగే విడిపోయిన తర్వాత మిగతా కమ్యూనిస్ట్ పార్టీలను విడిపోయిన తర్వాత విప్లవ కమ్యూనిస్ట్ పార్టీల్లో ఒక పార్టీగా తాను ఏ కార్యక్రమం నిర్వహిస్తున్న విషయాన్ని ఒక అవగాహన కలిగిస్తుంది. ఇది కాకుండా భారతదేశంలో ఇతర భా భాషీయులకి ముఖ్యంగాను నలభై ఆరు నుండి యాభై ఒకటి వరకు కూడాను మహత్ జరిగిన మహత్తరమైన తెలంగాణ సాయుధ పోరాట చరిత్రని ఆనాడు నిజాంకి వ్యతిరేకంగాను, ఆ తర్వాత నెహ్రూ మిలిటరీకి వ్యతిరేకంగాను నిలుచుని పోరాడిన మహత్తరమైన పోరాటం ఉంది. ఆ చరిత్ర సాకల్యంగా సమగ్రంగా భారతీయులకు తెలియాలి అంటే తప్పనిసరిగా ఇంగ్లీష్లో రావాల్సిన అవసరం ఉంది. ఆ అవసరాన్ని ఈనాడు జి సత్యనారాయణ రెడ్డి గారు తీర్చారు. అది గొప్ప విషయం. తెలంగాణ సాహిత్య పోరా తెలుగు పుస్తకాన్ని ఏకబిగిన తాను ఇంగ్లీష్లో అనువదించడం అనేది చాలా శ్రమతో కూడుకున్న పని. దానిని ఆయన ఏకదీక్షతో ఆ పుస్తకాన్ని అనువదించారు. అలాగే స్టడీ ఫోరం ద్వారా మిత్రులు ఓపీడీఆర్ మాజీ కార్యదర్శి గారు వెంకటరెడ్డి గారు, వీరు మిత్రులంతా కలిసి తమ వంతు కృషి కింద తమకు తోచిన విధంగా డివి గారి పుస్తకాలు చాలా ప్రచురించారు. అందులో చాలా ప్రత్యేకంగా నిలిచిపోయేది ఇది particularly this that is the historical Telangana peoples armed struggle అనేది ఉంది. ఇది ప్రత్యేకంగా నిలిచిపోతుంది. కారణం ఏంటి అంటే ఇంగ్లీష్లో రావడం వల్ల సహజంగానే ఈ పుస్తకం ఇతర భాషలకు వెళ్తుంది. ఈలోగా నాకు తెలిసినంత వరకు యూసీఆర్ఎంఎల్ వాళ్ళు హిందీలో కూడా దీన్ని చేయించినట్టున్నారు. అది త్వరలో రాబోతుందని విన్నాను నేను. సో ఆ లోపం ఒకటి తీరింది. ఇంగ్లీష్లోను హిందీలోను డివి గారి పుస్తకాలు వస్తాయనేది. ఇవి రావడం వల్ల జరిగే ముఖ్యమైన పని ఏమిటి మాత్రంగా, ప్రధానంగా ఈ దేశంలో కేవలం తెలంగాణ, కేరళ లేకపోతే కొన్ని ప్రదేశాల్లోనే కమ్యూనిస్టు ఉద్యమాలు వచ్చి చారిత్రకంగా తెలంగాణ చారిత్రకంగా తెలంగాణ, తేబాగా, నక్సల్బరి ఇలాంటి పోరాటాలు ఆయా ప్రాంతాల్లో జరిగిన తర్వాత అవి గతంలో దీవి గారు కలలు గనిన అదేమిటి అంటే భారత విప్లవ పంథా అనేది ఒక ప్రయోగంగా ప్రయోగ దశ దాటింది అని నమ్ముకున్నారు ఆయన.
కాకపోతే ఇంకా భూమి మీద, ప్రకృతి మీద అద్భుతమైన పాటలు రాశారు, బాగా రాసి దేశదాస్ సహాయ విజయ్ దేశదాస్ అద్భుతంగా పాడించినాడు.
అయితే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే నాకు తోచిన విధంగా నేను నిజంగానే భారత భారతదేశ విప్లవ విప్లవం ప్రయోగ దశ దాటిందా అని నేను ప్రశ్నిస్తూ ఆనాడు చర్చకు దారితీశాను నేను.
ఇళయరాజా గారు, తర్వాత సత్యరాజు అల్లవరం శ్రీనివాస్, బ్రహ్మ వామని, బ్రహ్మ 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 ఆంజనేయుడు
ఎందువల్లంటే ఈనాడు మనం ఏ మలుపులో నిలుచున్నామో, ఏ రకంగా మతవాద మితవాద శక్తులకు వ్యతిరేకంగా నిలుచున్నామో, పోరాడుతున్నామో, ఈ దశలో సహజంగానే ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సజ్జల నాగరాజు గారు, వీరందరూ లిటరేచర్ తోటి ఆర్టిస్టులకున్న సంబంధాలను లేదా వాళ్ళకు నచ్చిన పుస్తకాలను మీ ముందు ఉంచుతారు.
భవిష్యత్తు పట్ల మనం ఏం చేయగలుగుతున్నాం? ఈ ఒక ఆన్ స్లాట్ అంటున్నామే, ఒక ఈ ప్రభుత్వాలు ఈ పాలకులు ఏ దాడి మొదలుపెట్టారో దీన్ని ఎదుర్కోవడానికి కమ్యూనిస్టు ఉద్యమ ఉద్యమకారులు విప్లవకారులు ఏమాత్రం సిద్ధంగా ఉన్నారు, ఎంత నిర్మాణాత్మకంగా నిల్చున్నారు?
నా వరకు నేనైతే నాకు చాలా కాలం నుంచి చాలా కాలంగా కూడా వనవాసి అనే నవల చాలా ఇష్టమైన నవల.
ఇవన్నీ ప్రశ్నలే. ఎందువల్లంటే మనకు తెలుసు, దీని మొహమాటం అక్కర్లేదు.
బెంగాలీ రచయిత
సిపిఐ కానీ సిపిఎం కానీ మిగతా విప్లవకులు వారు తమ తమ దశలు నిలుచున్నారే కానీ ప్రజలని ఐకమత్యం చేసి ప్రజా పోరాటాలకు వత్తాస వత్తాసుగా నిలిచి ఒక ధైర్యంగా సమధీటుగా ప్రశ్నించగలగా మనం ఎదుర్కో ఎదుర్కోగలమా అనే ఒక ప్రశ్న తెలుసు.
విభూతి భూషణ్ బందోపాధ్యాయ రాసిన అరణ్యక అనే నవలను బెంగాలీలో రాసిన నవలను మన శ్రీరాంపూర్ సీతారాం గారు తెలుగులోకి అనువదించారు. చాలా ఇదివరకు చాలా మేము
అందువల్ల ఇప్పుడు దీవి గారి ఈ పుస్తకం ఇంగ్లీష్లోకి రావడం వల్ల జరిగిన మేలు ఏమిటంటే, చాలా ముఖ్యమైన పని ఏమిటి అంటే, అది తెలుగు రాని ఇతర ప్రాంతాలకని కూడా హిందీ హింటర్ల్యాండ్, అది ప్రధానంగా బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, యూపీ ఇలాంటి ప్రదేశాలకి ఇంగ్లీష్లో వెళ్ళడం వల్ల అక్కడ వామపక్ష ఉద్యమాన్ని పట్ల అభిమానం ఉన్నవాళ్ళు చదువు చదవడం వల్ల అది వ్యాపిస్తుంది.
నాకు డబ్బింగ్ సినిమాలు కూడా వచ్చేవి. డబ్బింగ్ సినిమాలు వస్తే తెలుగు నుంచి, మలయాళం నుంచి డబ్బింగ్ సినిమాలు వస్తే చాలా ఆ ట్రాన్స్లేషన్ చాలా గొప్పగా అంటే కింద రాయబడుతున్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా వనవాసి అనే నవలను చాలా అద్భుతమైన ట్రాన్స్లేషన్. ఇప్పటివరకు నేను అనుకోవడం ఏంటంటే దేశంలోకి కన్నా.